Congress అధికారంలో లేనన్ని రోజులు పార్టీలో కీలకంగా పనిచేసిన తనకు సిద్దిపేట మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహిళా నాయకురాళ్లతో కలిసి ఆమె మాట్లాడారు. గత ఏడు సంవత్సరాలుగా మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలుగా పార్టీ అప్పగించిన బాధ్యతలు అన్నింటినీ సక్రమంగా నెరవేర్చానన్నారు. సిద్దిపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఓసీ మహిళకు ఉన్నందున ఆ పదవి తనకు ఇవ్వాలన్నారు. ఈ విషయమై ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖకు, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్తో పాటు నాయకులు మైనంపల్లి హనుమంతరావు, డీసీసీ అధ్యక్షులు నర్సారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణలను కలిసి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి తనకు ఇవ్వాలని కోరినట్లు వెల్లడించారు. వారంతా తన పట్ల సానుకూలంగా స్పందించారని, సిద్దిపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి తనకే కేటాయిస్తారన్న నమ్మకం వారిపై ఉందన్నారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ మహిళా నాయకురాలు కవిత, రజని, సనా పాల్గొన్నారు.
మినిస్టర్లు కూడా అందరు నాకు స్పందించిండ్రు. మరి ఇప్పటి వరకు కూడా నాకు ఇస్తారనే నమ్మకం మీద ఉన్నాను నేను. మరి గతం గతం నుంచి సూడా జిల్లాలో ఉన్నది కాబట్టి మొన్న జిల్లా లెవెల్లో పోయింది. మరి సూడాకు దాదాపు ఒక ఏడెనిమిది మంది మరి సూడా కావాలని పెట్టుకున్న నాయకులు మరి ఈరోజు సూడా జిల్లా లెవెల్లో పోయిందని చెప్పి మరి మళ్ళీ మార్కెటుకు వాళ్ళు కన్ను పెట్టి నాతోటి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. మరి ఓసీ లేడీస్ వచ్చింది కాబట్టి నేను తప్పు పడతలేను, వాళ్ళు అడిగిందని నేను తప్పు పడతలేను. మరి అది లేడీస్ రిజర్వేషన్ అయింది కాబట్టి మరి లేడీస్ అంటే నేను సిద్దిపేటలో సీనియర్గా మరి ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను ఉన్నా అని చెప్పి నేను అందరు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మరి ఇంట్లో ఉన్న మా భార్యలకు కూడా కావాలని చెప్పి నాతోటి వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. కావున నేను వాళ్ళని తప్పు పడతలేను. మీ భార్యలకు కావాలని అడిగినందుకు నేను తప్పు పడతలేను. మరి వాళ్ళకు మా నాతోటి లీడర్లు మరి వాళ్ళకు వచ్చే అవకాశాలు వాళ్ళు నిలబెట్టుకోమని చెప్తున్నా. మరి మీకు వస్తేనేమో మీరుంటారు రోడ్డు మీద, మరి లేడీస్కి అయితేనేమో మీ భార్యలు కావాలంటున్నారు. మరి స్వచ్ఛందంగా రోడ్డు మీద జీ అన్ని ఇల్లు వదులుకొని మరి ఇల్లు గురించి పట్టించుకోకుండా పార్టీ కొరకు ప్రదేపడి పార్టీ గురించి నేను బలోపేతం చేసుకుంటూ ఇలా రోడ్డు మీద ఉన్నా నేను అడిగినందుకు మరి నాకు ఎన్నుపోటు పొడిచేటట్టు మీరు చెయ్యొద్దని చెప్పి నేను మనవి చేస్తున్నా. కావున ఫస్ట్ అవకాశము నాకు ఇవ్వాలని చెప్పి మినిస్టర్లను కానీ సీఎంను కానీ మా ఇన్ఛార్జిని కానీ మా డిసిసి అధ్యక్షులను కానీ నేను ఒకటే కోరుతున్నా, ఫస్ట్ అవకాశం నాకు ఇవ్వండి అన్న.